అందరికి నమస్తే, జై శ్రీరామ్. నేనైతే ఈరోజు జనవరి 28 రోజైతే నేను ఇంటికైతే రావడం జరిగింది, ఇందూర్కి, అంటే నిజామాబాద్. నేనైతే కనీసం కుంభమేళలో 7 to 9 days మాత్రం అక్కడైతే ఉండడం జరిగింది. అయితే నా అనుభవం అయితే చెప్తాను. అంటే నేను అక్కడ ఎలా ఉన్నాను, 9 రోజులు 7 రోజులు ఎక్కడ ఉన్నాను అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్లేస్ దగ్గర అయితే ఒక్కొక్క రోజు 2 రోజులు ఉండడం అయితే జరిగింది. అది కూడా నాకు చాలా అదృష్టంగానే భావిస్తున్నాను. ఎందుకంటే ఒక 2 రోజులు ఉండడం కూడా చాలా కష్టం అవుతుంది కుంభమేళలో. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నారో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక 7 నుంచి 9 రోజుల వరకు అయితే ఉండడం జరిగింది. అలాగే నా అనుభవం ఏంటంటే, అంటే ఒక జ్ఞాన సముపార్జనకు అలాగే ఒక ఆధ్యాత్మిక అభివృద్ధికి అయితే మనకు ఒక మంచి అవకాశము మహాకుంభమేళ. ఎందుకంటే 144 సంవత్సరాలకి ఒక్కసారి వస్తుంది కాబట్టి మన జన్మలో ఒకటేసారి మనమైతే నది స్నానము అక్కడ మహాకుంభమేళలో చేయగలుగుతాం. కాబట్టి నేను అసలుకి అయోధ్యకి వెళ్ళడం జరిగింది. అయోధ్య నుంచి మహాకుంభమేళకి రావడం జరిగింది. మహాకుంభమేళ నుంచి మళ్ళీ అయోధ్యకి వెళ్ళి అక్కడ నుంచి మనకి గోరఖ్నాథ్ మందిర్ అయితే ఉంటుంది. యోగీజీ మఠాధిపతిగా ఉన్న మందిరం అన్నట్టు గోరఖ్నాథ్ మందిరం. అది అయోధ్య నుంచి మనకి 135 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఎవరైనా వెళ్ళాలనుకున్న వారు వెళ్ళండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ మంచి వాతావరణం అయితే ఉంటుంది. గోరఖ్నాథ్ మందిర్ అక్కడ నుంచి అయితే వెళ్ళవచ్చు. అలాగే నా అనుభవము నాకు ఏమనిపించింది అంటే కుంభమేళలో చాలా అయితే బాగా అనిపించింది. ఎందుకంటే ఎక్కడి నుంచో మన భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి యోగులు, అలాగే సాధువులు, సన్యాసులు, అఘోరాలు, అలాగే నాగ సాధువులు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళ తపస్సు చేసిన శక్తి అంతా కూడా మనకి ఇక్కడైతే శక్తి అయితే ఉద్భవిస్తుంది అని నేనైతే అనుకుంటున్నాను. అయితే నేనేం చేశానంటే మనం పొద్దున మార్నింగ్ అయితే ఉదయం నది స్నానం ఆచరించిన తర్వాత ఒక అర్ధ గంట సేపు, గంట సేపు నది పక్కన కూర్చొని, అంటే అక్కడ ఉన్న ప్లేస్ లేకుండా ఆ ఆవరణలో ఒక కొంచెం డిస్టెన్స్లో కూర్చొని ఒక ధ్యానం అయితే తప్పకుండా చేయాలి. ధ్యానము, జపం కానీ ఆ విధంగా ఒక గంట సేపు మాత్రం చేయాలి. అలాగే చేసిన తర్వాత దగ్గర ఉన్నటువంటి హనుమాన్ దేవాలయం, బడే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అలాగే నాగవాసుకి టెంపుల్ ఉంటుంది. అలాగే సరస్వతి కూప్ టెంపుల్ ఉంటుంది. ఈ విధంగా అయితే చాలా ఉంటాయి. దర్శనం చేసుకున్న తర్వాత అప్పటికి మనకి మధ్యాహ్నం అయితే అవుతుంది. అక్కడ మనకి అన్నదానాలు, సత్రాలు కానీ చాలా మంది అయితే పెట్టడం జరిగింది ప్రతి దగ్గర. కాబట్టి అక్కడ భోజనం చేసి దాని తర్వాత మనకి కొంచెం ఒక గంట సేపు కానీ 2 గంటలు ఒక కొంచెం రెస్ట్ తీసుకొని మనకైతే 5 గంటలకి మనకైతే కథ అయితే ప్రారంభమవుతుంది. నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను. మన శ్రీ రామభద్ర ఆచార్యజీ మహారాజ్ అయితే మనకు చిత్రకూట్ మనకి తులసిపీఠ అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకి 6th సెక్టర్లో మనకు ఉంటుంది. అలా ఆల్రెడీ నేను వీడియో అయితే పెట్టడం జరిగింది.
వారు స్వామివారైతే మందిర్, అయోధ్య రామ మందిర్కి ముఖ్యమైన పాత్ర, ముఖ్యమైన ప్రధాన సాక్ష్యం అయితే చెప్పడం జరిగింది. వారి దర్శన భాగ్యం కూడా కలిగింది. వారు ప్రతిరోజు మనకైతే కథ, రామకథ అయితే చెప్పడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి తులసి 6th sector తులసి పీఠ్, దాని అపోజిట్లోనే మనకి 24 అవర్స్ మనకి ఫుడ్ కూడా పెడతారు. కాబట్టి ఆ ఫుడ్ గురించి ఎక్కడ కూడా డోకా అంటే టెన్షన్ పడక్కర్లేదు. కానీ ముఖ్యమైన మనకి ఏంటంటే జ్ఞాన సముపార్జన, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక అభివృద్ధి మనకి ముఖ్యం. ఎందుకంటే 144 సంవత్సరాలకు ఒకటేసారి వస్తుంది. అలాగే మన రామకథ విన్న తర్వాత అక్కడ నుంచి మనకి గంట సేపు అయితే రామకథ వారైతే స్వామివారు చెప్తారు. ఆ దర్శన భాగ్యం తర్వాత మనకి మళ్ళీ మనకి అక్కడ ఒక 2 గంటలు మన సమయం అయితే ఉంటుంది. రాత్రి అంటే మనకి అఖాడాలు అయితే ఉంటారు. 19, 20, 21 సెక్టర్లో అయితే అఘోరాలు, సాధువులు, సన్యాసులు అయితే మనకు అక్కడ కనిపిస్తారు. వారి షెల్టర్స్ అయితే అక్కడ ఉంటాయి. వారి దర్శనం అలాగే వారి ఆశీర్వాదం అయితే మనం అయితే తీసుకోవచ్చు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ప్లాన్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ డే మళ్ళీ ఒకసారి నదీ స్నానం పూర్తయిన తర్వాత కాశీకి లేదా అయోధ్యకి ప్లాన్ అయితే వేసుకోండి. అంటే మొత్తం ఒక రోజు 24 గంటలు అయితే ఈ విధంగా చేయొచ్చు. పొద్దున్న నది స్నానం చేసి, అంటే రాత్రి ఎవరైతే చేరుకుంటారో మహాకుంభమేళాకి, మార్నింగ్ ఉదయం లేచి నది స్నానం చేసి త్రివేణి సంగమంలో, దాని తర్వాత ధ్యానం చేసి, ధ్యానం తర్వాత హనుమాన్జీ దర్శనం, దాని తర్వాత ఒక 2 గంటలు రెస్ట్ తీసుకొని గంట సేపు, దాని తర్వాత భోజనం చేసి మధ్యాహ్నం మనకి ఎక్కడన్నా పెడతారు అన్నదానాలు. అక్కడ పెట్టిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మనకి రామకథ అయితే చెప్పడం జరుగుతుంది తులసిపేట. అంటే అలాంటి షెడ్ అయితే చాలా ఉంటాయి మనకి ప్రముఖమైన ఆధ్యాత్మికవేత్తలు. అలాగే దాని తర్వాత అఖాడాలు ఉన్న ప్లేస్ చాలా ముఖ్యమైనవి. అక్కడ వారి సందర్శనం, వారి ఆశీర్వాదం తీసుకొని మనం నెక్స్ట్ డే మళ్ళీ ఉదయం నది స్నానం చేసి మనం మళ్ళీ కాశీకి కానీ లేకపోతే అయోధ్య కానీ వెళ్ళినట్లయితే మనకి ఆ యాత్ర అనేది సంపూర్ణంగా అయితే పూర్తవుతుంది. ఈ విధంగా అయితే చేస్తే బాగుంటుంది. అంటే ఎవరైతే ఒక్క రోజు ఉందాం అనుకున్నారో వాళ్ళకైతే ఈ ప్లాన్ అయితే సెట్ అవుతుంది. అలాగే మొత్తం వారం రోజులు ప్లాన్ అయితే వేద్దాం అనుకుంటారు అందరూ. ఎందుకంటే పోవుడు వచ్చోడికి మొత్తం 7 డేస్ అయితే అవుతుంది. పోవుడు వచ్చోడు అంటే 1 day, 1.5 day పోవడం రావడం 1.5 డే అంటే 3 డేస్. అక్కడ ఒక 3.5 డేస్ మనకి అవుతుంది. మొత్తము 7 డేస్ అయితే అవుతుంది. అప్పుడైతే మనకు అయోధ్య, కాశీ, మనకి ప్రయాగ్రాజ్ అయితే మొత్తం కవర్ అవుతాయి. అలాగే మన ప్రయాగ్రాజ్ పోకముందు మనకి చిత్రకూట వస్తుంది. ఎవరైతే కార్లో వెళ్తారో బస్సులో వెళ్తారో వాళ్ళకైతే అక్కడైతే దర్శనం చేసుకోవచ్చు చిత్రకూట. అక్కడ ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను ఇంకొక వీడియో అయితే చెప్పడం జరుగుతుంది. అంటే ఇది నేను అనుభవం ఆల్రెడీ చెప్తున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలాంటి అవకాశం జన్మలో రాదు. ఎందుకంటే మనం ఒకటేసారి పుడతాం, అంటే మళ్ళీ పుడతాం, కానీ అది మనకి ఏ విధంగా పుడతామో కూడా తెలియదు. ఇంత మంచి వివేకం, జ్ఞానం, బుద్ధి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే ఇంత మంచి జన్మగా ఇప్పుడే ఈ జ్ఞానాన్ని సముపార్జన చేసుకోవాలి. ఈ ఇంత మంచి అవకాశము మళ్ళీ మనకు రాదు. కాబట్టి మంచిగా ఉన్నప్పుడే ధర్మాన్ని కానీ మన దేశాన్ని కానీ రక్షించడానికి ఈ శరీరంతో ఉపయోగపడాలి, ఈ శరీరం ద్వారా. కాబట్టి ఆ శక్తిని అందరికి ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. త్రివేణి సంగమంలో తప్పనిసరిగా ఎవరైతే అక్కడ కుంభమేళాలో పెడతారో కొంచెం ఇబ్బంది అయినా సరే అక్కడైతే స్నానం చేసి, ఆ నది స్నానం చేసి ఆచరించేసి ధ్యానం అయితే తప్పకుండా చేయండి. అలాగే దానం కూడా తప్పనిసరిగా చేయాలి. ఈ విషయం అయితే ముఖ్యంగా ఎవరైతే మనకి సాధువులు సన్యాసులు బాగా మంది కనిపిస్తుంటారో వారికైతే దానం కానీ ఏ విధమైన దానం కానీ చేయొచ్చు. అంటే కొంతమందికి స్వెటర్స్ ఉండవు, కొంతమందికి స్వెటర్స్ ఉన్నాయి చలికాలం కాబట్టి ఆ స్వెటర్స్ కూడా మనం అందజేయచ్చు. అలాగే మనీ కానీ ఏ విధంగా పండ్లు కానీ ఆహారం కానీ అలాంటివి అయితే మనమైతే దానం అయితే చేయొచ్చు. అదొక మంచి అవకాశము. అంటే ఆ రోజుల్లో కాకుండా అది సొంతంగా మన మనసులో నుంచి రావాలి. అంటే అదే అంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మనం ఇచ్చేయాలి. అంటే వాళ్ళకు ఉన్నప్పుడు కూడా మనం ఇస్తే దానికి ఫలితం, అంటే ఫలితం గురించి కాదు నేను అనేది, వాళ్ళ అవసరం బట్టి మనం ఇస్తే అది బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి అలాగే ఎవరైతే కొన్ని డౌట్లు ఉంటాయి కుంభమేళకి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు కూడా కామెంట్లు పెట్టండి, నేను కూడా స్పందిస్తాను. ఆ కామెంట్లు అన్ని కూడా నేను ఒక దగ్గర ఒక లిస్ట్లో రాసి నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను పోయి వెళ్ళినా కాబట్టి ఒక వారం నుంచి 10 రోజుల పాటు ఉన్నాను కాబట్టి నాకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది. దాన్ని బట్టి నేను కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను అక్కడ అంటే ఏ విధంగా ఉంటుందని. కాబట్టి మనకి ఎవరైతే నడవలేరో చాలా అంటే వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దశాశ్వమేధ ఘాట్ దగ్గర కూడా నది స్నానం అయితే ఆచరించవచ్చు. ఎందుకంటే త్రివేణి సంగమం దగ్గర కొన్ని కోట్ల మంది అయితే ఉంటారు, ప్రతిరోజు కొన్ని కోట్ల మంది వస్తారు. మనకు మొన్న ఒక బుధవారం రోజు 60 లక్షల మంది వచ్చారు, ప్రత్యేకమైన రోజు కూడా కాదు కాబట్టి ఆ విధంగా అయితే ఉంటారు. ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా చాలా అంటే కొన్ని కోట్ల మంది అయితే ఉంటారు. ప్రతిరోజు కోటి మంది తప్పనిసరిగా వస్తారు అని అంచనా. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది ఫిబ్రవరిలో వస్తారని నాకైతే అనిపిస్తుంది. ఈ విధంగా అయితే మనకైతే చాలా ఉంటుంది. కాబట్టి ఎవరైతే కామెంట్లో తప్పకుండా పెట్టండి, అంటే ఏదైనా డౌట్ ఉన్నా నేనైతే తప్పకుండా స్పందిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో అయితే అక్కడైతే ప్లాస్టిక్ వాడద్దు మనం, అంటే ప్లాస్టిక్ వాడకుండా ఉంటేనే బెటరు. నేనైతే నెక్స్ట్ వీడియోలో నా పూర్తి నేను ఏ విధంగా అయితే ప్లాస్టిక్ని అరికట్టాను అంటే నేను సొంత అనుభవం, అంటే నేను సొంతంగా నేనైతే ఆచరించడం జరిగింది, ఎప్పటి నుంచో ఆచరిస్తున్నాను. కాబట్టి నేను కూడా మీ ముందు మీరు కూడా ఆచరిస్తారని నేను అనుకుంటున్నాను. అది నెక్స్ట్ వీడియోలో నేను పూర్తిగా చెప్తాను. జై శ్రీరామ్. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నారో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.